హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఒక పెళ్లి కొడుకుని చేసిన వీడియోలు, పెళ్లి వీడియోలన్నీ అప్లోడ్ చేస్తున్నా ఉన్నాను కదా. ఆ పెళ్లి కొడుకు వచ్చేసి నాకు తమ్ముడు వరుస అవుతాడండి. మా చుట్టాల అబ్బాయి అనమాట. మా వారికి మామయ్య కొడుకు అవుతాడు. అయితే పెళ్లి వీడియోలు అప్లోడ్ చేసే దాంట్లో నేను ఇందాక ఒక ముగ్గు వేసిన వీడియో అప్లోడ్ చేశాను కదా, నీకు ముగ్గు రాక పసుపేస్తున్నావా అని చెప్పేసి ఒక కొంటె కుర్రాడు నాకైతే కామెంట్ చేశాడనమాట. వాడు మా అబ్బాయే, నాకు కొడుకు కొడుకే, నన్ను అమ్మ అనే పిలుస్తాడు అనుకోండి, సరదాగా ఆట పట్టిస్తూ ఉంటాడు. అయితే కాదురా నాయన, ముగ్గంతా వేసింది నేనే, వాళ్ళందరూ నాకు హెల్ప్ చేసేవాళ్ళు అని దానికోసం ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. చూసేసేయండి నా ముగ్గు వేసే విధానం ఎలా ఉండింది. ఇదివరకైతే ఇంకా బాగా వేసేదానండి, ఇప్పుడు నిజంగా అంత ఓపిక అయితే ఉండట్లేదు. కానీ వాళ్ళైతే నన్ను వదట్లే వదలట్లేదండి. ఇదివరకు వేసేదాన్ని కాబట్టి శ్యామల రావాలి ముగ్గులు వేయాలి, శ్యామల రావాలి పెళ్లి బొట్టెట్టాలి, శ్యామల రావాలి అని అంటా ఉన్నారు. నాకైతే నిజానికి ఓపిక అయితే సరిపోవట్లేదు, కానీ నాకు ఇంట్రెస్ట్ కాబట్టి వెళ్ళి వేసానన్నమాట. చూడరా నాయన శ్రీధరు, ముగ్గు వేసింది నేనే.